ఆవిడ చెబుతోంది, నేను ఒక సంప్రదాయ కుటుంబం నుంచి వచ్చాను. మా ఇంట్లో ఈ సంప్రదాయం ఉండేది. అంటే నెలలో కొన్ని రోజులు మహిళలు పూజా గది, మరి ఆలయమైతే ఏమి? వాళ్ళు వంటగదిలోకి కూడా వెళ్లరు. అయితే అలాంటి నమ్మకం ఎప్పటి నుంచో సాగుతూనే ఉంది. కానీ గత కొన్ని సంవత్సరాలుగా నా తరానికి చెందిన అమ్మాయిలు ఉన్నారు, వారు ఈ రకమైన ఆచారాన్ని పాటించడం ఆపేశారు. ఇటీవల ఏమి జరిగింది అంటే, ఒక చాలా ప్రసిద్ధి గలవాడు ఒక గురూజీ ఉన్నారు. ఆయన ఒక వీడియోను పెట్టారు. అందులో ఆయన తన వైపు నుంచి ఒక పెద్ద సైంటిఫిక్ కారణం చెప్పి ఎందుకు అనే విషయాన్ని వివరించారు. పీరియడ్ సమయంలో మహిళలు పూజా గదులు లేదా దేవాలయాల్లోకి వెళ్ళకూడదు అంటారు. అవి చెబుతున్నది ఏమిటంటే, ఆ వీడియో అసలులో ఇంగ్లీష్లో ఉంది, కానీ దానికి హిందీలోనూ ఒక అనువాదం వచ్చేసింది. అది అమ్మగారు చూసేశారు. అమ్మగారు చూసినప్పటి నుంచి కృష్ణకృతాదేవి గారిని ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. ఇంతకు ముందు ఇంట్లో ఉండే పాత హఠం, పాత ఆచారం మీదున్న పట్టుదల మళ్లీ మేల్కొంది. అమ్మగారు ఇప్పుడు చెబుతున్నారు, మన పాత ఆచారం పరంపర తప్పు కాదు. అంత పెద్ద గూరుజీ కూడా మన పాత ఆచారానికి అనుకూలంగా మాట్లాడారు, అది కూడా ఇంగ్లీషులో. అందుకే చెబుతున్నారు, నా దగ్గర ఇప్పుడు అమ్మను ఒప్పించడానికి పెద్దగా మంచి వాదనలు మిగల్లేదు. మా అమ్మ ఉంది, అత్తమ్మలు ఉన్నారు. అయితే అలాంటి వారే అడుగుతున్నారు, నెలలో కొన్ని రోజులు మహిళలు అపవిత్రంగా అవుతారా? అప్పుడు దేవాలయానికి వెళ్ళలేరా? దేవిగారు సమాధానం చెబుతున్నారు, అలాంటి మాటల్లో ఏమాత్రం నిజం లేదు. ఆలయానికి శరీరం వెళ్ళదు. శరీరానికి మేలు చేసుకోవడానికే మనం ఆలయానికి వెళ్ళం. ఆలయం ఆత్మకు శాంతి, శుద్ధి కలిగించటానికి వెళ్తాం.
మన మనసులో లోపాలు ఉంటాయి కదా. మనసులోని లోపాలు తీయడానికి లోపలికి వెళ్తావు, శరీరంలోని లోపాలు తీయడానికి ఆసుపత్రికి వెళ్తావు. శరీరంలో ఏదైనా రోగం ఉంటే దాన్ని బాగు చేయడానికి ఎక్కడికి వెళ్తావు? హాస్పిటల్కి వెళ్తావు. ఆలయం అనేది మనసులోని వికారాలను సరిచేసుకునేందుకు సరైన స్థలం. శరీరంలో ఏమవుతోంది, ఏం జరుగుతోంది, ఏం జరగడం లేదు అన్నదానికి దేవాలయానికి వెళ్లడమో లేకపోవడమో ఏ సంబంధం ఉంది? పూర్తిగా 1% కూడా సంబంధం లేదు. పూర్తిగా మూర్ఖత్వంగా ఉంది. తెలియదు ఇప్పటికీ మహిళలు ఇలాంటి విషయాన్ని ఎందుకు నమ్ముతున్నారో. 4-5 రోజులు ఎక్కడికి వెళ్ళొద్దు, ఆలయానికి కూడా వెళ్ళొద్దు, వంటగదికి కూడా వెళ్ళొద్దు. ఏమో ఈ 5 రోజులు వంట చేయకూడదని నమ్మకం ఉండటం వల్లే ఇలా చేస్తుంటారేమో. అలా అయితే బాగుంది కదా, నమ్మకాన్ని అంగీకరించేయి. మగవాళ్లు చెప్పినది చాలా మూఢంగా ఉన్నా అదే నువానాగా 5 రోజులు వంట నుండి విముక్తి లభిస్తే సరే అనుకోండి. 5 రోజులు మేము మురికి వాళ్లమైపోతామంటారు, అందుకే వంట చెయ్యమంటారు, మైనస్ మీరు చేసుకోండి అని చెబుతారు. సరే, ఇది సరదాగా చెప్పిన మాట, కాని దీని వెనుక ఉన్న నిజం మాత్రం చాలా బాధాకరం. నీవు ఇలాంటి మాటలు ఎలా నమ్మగలవు? పైగా నీ కుమార్తెల మీద ఇవి బలవంతంగా మోపుతావు. ఆ తరువాత నీ కుమార్తెలు ధర్మానికి వ్యతిరేకంగా మారిపోతే నీవు ఆశ్చర్యపోతూ బాధపడతావు. అంటావు, ఇప్పటి తరం ధర్మాన్ని గౌరవించదే. కాని నీవే కదా ధర్మం పేరుతో ఇలాంటి అర్థం లేని విషయాలు చెప్పినది. ఇప్పుడు నీకు నిజంగానే అనిపిస్తుందా నీ కుమార్తెలు ధర్మాన్ని గౌరవించాలి అని? అయ్యో, ఏ గురుజీ వీడియో చూపిస్తున్నావో అర్థం కావడం లేదు అమ్మా. ఈ మధ్య ఒక కొత్త రకమైన వ్యాపారం మొదలైంది. అది ఏంటంటే పాతపాటిగా నాశనమైన సంప్రదాయాలన్నీ ఏవైనా సరే వాటిని ఏదో అర్థం లేని తర్కంతో సరైనవిగా చూపించడమే. అందులోనూ నీవు ఆ తర్కానికి తోడు 2-4 సైంటిఫిక్ మాటలు కూడా జోడిస్తే చాలు. చూసి చూసి అందరూ అనుకుంటారు, అయ్యో ఎంత సరిగ్గా ప్రూవ్ చేసేశాడు, మన పూర్వకాలపు సంప్రదాయాలన్నీ ఎంత గొప్పవో అని. లోకం ఒక్కసారిగా గర్వంతో ఉబ్బి పొంగిపోతారు, ఛాతీ విస్తరించేస్తారు అంటారు చూడు, మా సంస్కృతిలో ఉన్నదంతా అంతకు మించినదేమీ ఉండదు అని. అరే ఈ పరంపరలు ఎక్కడి నుంచి వచ్చాయో ఆ వాళ్ళు గొప్ప శాస్త్రజ్ఞులు. నిజమైన శాస్త్రవేత్తలు ఎవరో నీకు తెలియదు కూడా. నేను ప్రాచీన భారతం గురించి మాట్లాడుతున్నాను. నిన్ను అడిగితే ఆర్యభట్ట పేరు తెలుసా అంటే తెలియదు. నిన్ను అడిగితే సుశ్రుతుడి పేరు తెలుసా అంటే తెలియదు. అసలైన శాస్త్రవేత్తలు వాళ్లే.
కానీ ప్రాచీన భారతదేశం పేరుతో నీవు ఇలాంటి మూఢనమ్మకాల గురించి తెలుసుకుంటావు, ఇవన్నీ నేడు సైన్సుతో సరిపోల్చాలని పట్టుబడుతుంటావు. దీనికోసం నీకు కొంతమంది ప్స్యూడో సైన్స్ గురుజీలు కూడా దొరుకుతారు. వాళ్ళు కూడా అవును అవును ఇది బాగా సరైనదే అంటూ మద్దతిస్తారు. పాశ్చాత్య భారత్కి నిజమైన గౌరవం ఏంటో నీకు అసలు తెలియదు. దర్శన శాస్త్రంలో ప్రాచీన భారతీయులలో ఎవరు గొప్ప తత్వవేత్తలయ్యారో నీకు తెలియదు కదా. నాట్యశాస్త్రంలో ఎవరు ఉన్నారో అడిగితే నీకు తెలియదు. సాహిత్యంలో ఎవరు ఉన్నారో కూడా తెలియదు. శాస్త్రవేత్తలు ఎవరు, గణిత శాస్త్రజ్ఞులు ఎవరు నీకు ఏమీ తెలియదు. వైద్యశాస్త్రంలో ఎవరున్నారు అది కూడా మీకు తెలియదు. భారతదేశం ఈ అన్ని రంగాల్లో చాలా అభివృద్ధి చేసింది. సైన్స్లో భారత్ అగ్రస్థానంలో ఉండేది నిజంగా. నేను అసలైన విజ్ఞానంపై మాట్లాడుతున్నాను, అలాంటి విజ్ఞానం కాదు. రాపాత భారతీయులు తామర చేతితో తాకి రాగిని బంగారం చేసేవారని చెప్పే విజ్ఞానం కాదు. ఇప్పుడేమో ఇలాంటి మాటలే వినిపిస్తున్నాయి భారతీయ శాస్త్రీయత గురించి అంటున్నారు. గదాయి అటామిక్ ఎనర్జీని అమెరికా ఇప్పుడే కనుగొంది, కానీ మన దగ్గర ఇది 10,000 ఏళ్ల క్రితమే ఉందంట. ఇది ఏమిటి సజ్జన్? ఈ అమెజాన్ అలెక్సాని చూశాను, అక్కడ ఉంచారు. దానితో ఇలా మాట్లాడుతున్నారు, అలెక్సా ఆ పాటవాడు అంటున్నారు. అప్పుడు అది ఆ పాటను వాయిస్తుంది. అబ్బా, ఇది ఏదో వస్తువే కదా. ఇవన్నీ మన రామాయణం మహాభారతంలో చాలా కాలం క్రితమే ఉన్నవి. అక్కడ ఏదైనా చెప్పగానే అది జరిగిపోతుండేది. ఈ అలెక్సా అంటే గానాలు మాత్రమే ప్లే చేస్తుంది. కానీ మన దేవతలు అయితే రాళ్లతో కూడా మాట్లాడేవాళ్లు. పరుగు పెట్టు అంటే రాయి ఎగిరిపోతుండేది. ఇవన్నీ అమెరికా వంటి వాళ్ళకి అర్థం కావడానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇది కొత్తగా ఏమీ కాదు, ఇది పాత ఇండియన్ సైన్స్ వాళ్ళు ఇప్పుడిప్పుడే గ్రహించటం మొదలు పెడుతున్నారు. నువ్వు మాత్రం ఇలాగే బకబకలాడుతూ అసలైన సైన్స్ని పట్టించుకోకుండా ఉండిపో. కానీ నేను చెబుతున్నాను, పాత భారతదేశపు నిజమైన సైన్స్ చాలా లోతుగా ఉంది. భారతీయ గణిత శాస్త్రజ్ఞులు సాధించిన విజయాలు మీరు చదివితే నోరు తెరిచి చూస్తారు. నాకు చాలా బాధగా అనిపించే విషయం ఏంటంటే మీకు పాత భారతీయ గణిత శాస్త్రజ్ఞుల గురించి ఏమీ లేదు తెలుసు. మీకు తెలియదు కాబట్టే ఈ కాలానికి కూడా తెలియడం లేదు. నేను 7వ తరగతిలో ఉన్నప్పుడు మాకు ఫిబొనాచి సిరీస్ నేర్పించారు. బేసిక్ అనే కంప్యూటర్ లాంగ్వేజ్లో beginners all purpose symbolic instruction code. మొదట్లో ప్రోగ్రామింగ్ నేర్పించేటప్పుడు ఫిబొనాచి సిరీస్ని జనరేట్ చేయండి అని చెప్పేవాళ్ళు. ఫిబొనాచి గారు ఒక ఇటాలియన్.
కానీ మేము అసలు తెలుసుకోలేదు ఆ ఫిబొనాచి సిరీస్ నిజానికి ఒక భారతీయుడు కనిపెట్టినదని. ఇది నేను ఊహించి చెప్పడం కాదు, అదే ఫిబొనాచి గారు స్వయంగా చెప్పారు. కానీ మనకి ఆ భారతీయుడి పేరు కూడా తెలియదు. ఇవన్నీ కాలంలో కలిసిపోతున్నాయి. మనం వాటిని వెతికి బయటకు తీసి వాటికి గౌరవం ఇవ్వాలని ప్రయత్నించాలి. మనమంతా ఇలాంటిదే మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకొద్ది రోజుల్లో దీపావళి వస్తుంది, దగ్గరలోనే ఉంది. చూడు, నాసా ఒక శాటిలైట్తో ఫోటో తీసింది. దీపావళి రోజున భారత్ ఎలా వెలిగిపోతుందో. నీవు పిచ్చివాడివైపోయావా? నిజంగా చెప్పు, 10వ తరగతిలో నీకు సైన్స్లో ఎన్ని మార్కులు వచ్చాయి? నీవు ఫెయిల్ అయ్యేవాడివే కదా. ఇలాంటి మాటలు ఏదైనా పెద్ద మూర్ఖుడే చెబుతాడు. నీవేమంటున్నావంటే నీవు ఇంట్లో వేసిన చైనా లైట్లు నస శాటిలైట్కి అక్కడి నుండి కనిపిస్తున్నాయట. అంతేకాదు, ఆ లైట్లతో మొత్తం భారతదేశం మెరిసిపోతుందట. ఇలాంటి వాటిని చూసి జనాలు ఒకరికి ఒకరు వెంట వెంటనే ఫార్వర్డ్ చేస్తూ ఉంటారు, వాహ్ ఎంత గర్వంగా ఉంది అని. మరి ఏదైనా విషయాన్ని ప్రూవ్ చేయాలంటే నస పేరుని తప్పక తీసుకురావాలి. ఓ రోజు నస నిన్న మీద కేసు వేయకూడదు చూడు, కాని ఎవరి మీద వేస్తారు చెప్పు? ప్రతి కాలనీలో ఇదే జరుగుతోంది. ఏదైనా నీకు రుజువు చేయాలంటే నాసా మిక్స్ చేయాల్సిందే. నిజంగా నీకు విలువైన వజ్రం ఏదో నీకు అస్సలు తెలియదు. భౌతిక శాస్త్రం రంగంలో భారత్ ఎంత దూరం వచ్చిందో నీకు తెలుసు. ఇది నేను ఊహగా చెప్పడం కాదు, వదంతి కాదు, ఎవరో చెప్పిన మాటలు కూడా కావు. నేను చెప్పేది డాక్యుమెంట్లు ఉన్నాయి, గ్రంథాలు ఉన్నాయి. నేను సంప్రదాయంగా మాట్లాడటం లేదు. ఇది మా సంప్రదాయం ప్రకారం చెప్పబడింది అన్నట్టు అలా నేను మాట్లాడడం లేదు. పుస్తకాలు అందుబాటులోనే ఉన్నాయి, చదవండి వాటిని. అవి ఏదైనా ప్రత్యేక గురూజీ గారి గుప్త గదిలో దాచిపెట్టినవి కావు. లైబ్రరీల్లో అందుబాటులో ఉన్న పుస్తకాలు అవి. భారతీయ విజ్ఞానం ఖచ్చితంగా చాలా అభివృద్ధి చెందినది. అయితే అతను మీరు పుకార్లు పుట్టిస్తున్నట్లు లేడు. మీరు పుట్టిస్తున్న పుకార్లు పూర్తిగా చట్టవిరుద్ధమైనవి. జీవితం గురించి నీకు ఏమి అర్థం చేసేయమంటాను, ఏం వివరణ ఇవ్వమంటాను అంటే పీరియడ్ సమయంలో మహిళలు అపవిత్రులవుతారు అనేది ఎలా చెప్పాలి? దీని గురించి చెప్పడానికి నా దగ్గర చాలా ఉంది. ఈ విషయంలో 1% కూడా నిజం లేదు. కానీ ఒక విషయం మాత్రం నిజమే. నువ్వు ఎక్కడికైనా వెళ్తే ఆ చోటు నీకు విలువైనదిగా అనిపిస్తే కనీసం శారీరక పరిశుభ్రత విషయంలో జాగ్రత్త పడతావు. అది ముఖ్యమైన విషయం కాదు, కానీ మనం చేస్తూనే ఉంటాం. అంతవరకే చేయాలి.
దీనికి ఒక హైజీనిక్ వాల్యూ ఉండొచ్చు, కానీ దీంట్లో ఏ స్పిరిచువల్ వాల్యూ లేదు. పరిశుభ్రత విషయంలో ఉన్న విలువ అయితే అది ఆలయానికి వెళ్ళినా సరే, ఆఫీస్ మీటింగ్కు వెళ్ళినా సరే, లేదా ఇంకెక్కడికైనా వెళ్ళినా సరే అన్ని చోట్లా వర్తిస్తుంది. నీవు ఎవరినైనా కలవడానికి వెళ్తున్నప్పుడు నీ బూట్లపై మట్టి అంటుకుని ఉంటే వాటిని బయట డోర్మ్యాట్ దగ్గర తీసేస్తావు కదా. నీ ఇంటికొచ్చినప్పుడు కూడా బూట్లు వేసుకుని వంటగదిలోకి పోవడం లేదుగా. కాబట్టి ఇది చాలా సాదాసీదా పరిశుభ్రత గురించి మాత్రమే. దీనికి ఏ ఆదా హాలంతా య ఆ తా హాలంతా మా ఈ కా కోణం అస్సలు లేదు. శుభ్రంగా ఉండు, పరిశుభ్రంగా జీవించు. ఆత్మకి నీ శరీరంలో జరిగే ఏ చర్యలతోనూ సంబంధం లేదు. అది అంతేకాకుండా నువ్వు కోరని, నువ్వు మొదలుపెట్టని, నీకు ఎలాంటి నియంత్రణ లేకుండా జరిగే చర్యతో అయితే అసలు సంబంధమే లేదు. ఆ చర్యలో నీ చైతన్యానికి ఎలాంటి హక్కు ఉండదు, పాత్ర ఉండదు. ఇది సహజమైన ప్రక్రియ మాత్రమే. ఉదాహరణకి మనం తినిన ఆహారం కడుపులో జీర్ణమవడం లాంటిది. ఇప్పుడు ఎవరో వచ్చి అంటున్నారు, నీకు తిండి బాగా జీర్ణం కాకపోతే ఆలయానికి వెళ్ళొద్దు అంటారా? ఇది సహజమైన విషయం కదా తమ్ముడు. అది జీర్ణమవుతుందో లేదో నాకు ఎలా తెలుసు?